Hello everyone, welcome to the 64 Arts. ఈరోజు మనం గోంగూర టమాటా చట్నీ చేయబోతున్నాం. చూసారు కదా, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా అండి గోంగూర, ఇవి 3 కట్టలు తీసుకున్నామండి. అవి పెద్దవి కాదు, చిన్నవి కాదు, మధ్యస్థంగా 3 కట్టల గోంగూర మనం తీసుకున్నాం. తర్వాత ఎండుమిరపకాయలు చూసారు కదా, ఎండుమిరపకాయలు ఒక 30 నుంచి 35 ఉంటాయి. కాయ సైజు కూడా చూసుకోండి, ఎందుకంటే ఇలాంటివన్నీ జాగ్రత్త చేసుకోవడం వల్ల పచ్చడి అద్భుతమైన టేస్ట్ వస్తుంది. తర్వాత వచ్చి టమోటాలు, తర్వాత వచ్చేటప్పటికి కొత్తిమీర. చూసారా కొత్తిమీర ఎంత తీసుకున్నాము. ఆ తర్వాత ఏం చూస్తున్నాము, ఉల్లిపాయలు. చూసారా కప్పులో చూపిస్తున్నామండి, ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూడండి చిన్నుల్లిపాయలు, మధ్యలో ఉన్నాయి కదా చిన్నుల్లిపాయలు ఎన్ని తీసుకున్నామో చూడండి. తర్వాత వచ్చి ధనియాలు, తర్వాత వచ్చేటప్పటికల్లా జీలకర్ర అండి, జీలకర్ర పొడి వేస్తున్నాం. మీకు ఉంటే జీలకర్ర ఉంటే జీలకర్ర వేసేయండి, పొడి చూపిస్తున్నాం అనమాట. తర్వాత వచ్చేసి మినపగుళ్ళు, తర్వాత వచ్చి పసుపు, తర్వాత వచ్చి మెంతులు, తర్వాత చింతపండు పేస్ట్, తర్వాత ఉప్పు. ఓకేనా? ఇక మనం ఇప్పుడు ఏం చేద్దాము, పోపు సామాను కూడా చూసేద్దాం. చూసారా ఆయిల్ చూసారా, మొత్తం ఈ పచ్చడి కూడా అదే ఆయిల్ అండి. తర్వాత ఎండుమిరపకాయలు 3 తీసుకున్నాము, తర్వాత ఇంగువ, తాలింపు గింజలు, కరివేపాకు. ఓకేనా, ఇక స్టార్ట్ చేద్దామా? బాండి వేడైపోయిందండి. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేద్దాం. చూడండి మొత్తం కాదు, ఇందాక చూపించిన ఆయిల్ అంతా కాదు, కొద్దిగా ఆయిల్ వేద్దాం. దాంట్లో ఎండుమిర్చి వేసేసేయండి. ఎండుమిర్చి వేసేసి ఫ్రై చేసేయండి, బాగా అటు ఇటుగా కదపండి. గోంగూర టమోటా పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి, అద్భుతంగా ఉంటుంది. దీనికి రోలు అలాంటివి ఏం అక్కర్లేదు, మీరు అలాగా సామాన్య ఆలోచించద్దు, చక్కగా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఎండుమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే తీసి పక్కన పెట్టుకోండి. ఎండుమిరపకాయలు ఫ్రై చేసినవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం అంటే మిక్సీలో వేసుకోవటం, మనం మిక్సీలో వేసి ఉంచుకోండి. ఇప్పుడు వేసాం మినపగుళ్ళు వేసాం. వేసిన మినపగుళ్ళు వేసిన తర్వాత ఏం చేద్దాం అంటే జస్ట్ లైట్గా ఫ్రై చేయండి. ఎందుకంటే ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఏం చేద్దాం, జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేయాలి, అప్పుడే కాదు. ఇప్పుడు చూసారా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మెంతులు కూడా వేసేయండి. అలా ఒకసారి ఊరికే కలపండి. తర్వాత ధనియాలు కూడా వేసేయండి. వీడియో చక్కగా ఫాలో అవ్వండి. చక్కగా ఫాలో అవుతే మీకు పచ్చడి చేసుకున్నా కూడా చక్కగా వస్తుంది, టేస్ట్గా కూడా వస్తుంది. చిన్న పొరపాటు కూడా చేయకుండా ఉండటం కోసం మేము ప్రతిసారి చెప్తున్నాం కదండి, స్టెప్ బై స్టెప్. అంటే అస్సలు పచ్చడి చేయటం రాని వాళ్ళు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఇచ్చేస్తాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే చక్కగా ఇది కూడా ఇందాక మనం ఎండుమిర్చి ఏం చేసాము, వేపి పక్కన పెట్టుకున్న తర్వాత ఏం చేసాం, జార్లో పెట్టుకున్నాం కదా, జార్లో వేసాం కదా. ఇప్పుడు కూడా ఇవన్నీ మిశ్రమాన్ని కూడా జార్లో వేసేసేయండి. ఓకేనా?
చూసారు కదండి, ఆ మిశ్రమాన్ని ఆ ఎండుమిర్చి చేసుకున్నాం కదా మిక్సీలో, దాంట్లో ఇదంతా కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చల్లారాలండి. ఎప్పుడు కూడా వేడి వేడి దాన్ని మిక్సీ వేయకూడదు, చల్లారిద్దాం. అవునా? చల్లారించిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్దాం. చూసారు కదండి, అదే బాండిలో ఏం చేద్దాం, కొద్దిగా ఆయిల్ వేసాం. ఆయిల్ వేసిన తర్వాత ఏం చేయాలి, మనం టమోటాలు వేసేసుకుందాం. ఈలోపు ఏంటంటే మిక్సీలో ఉన్నాయి కూడా ఆరుతాయి అనమాట. ఈలోగా మనం చేస్తున్నాం. ఆయిల్లో టమోటాలు చక్కగా కలుపుకుందాం. ఈ టమోటాలన్నీ కూడా అండి దాదాపు 70% వరకు ఫ్రై అయ్యేంత వరకు, అంటే ఉడికేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. బాగా గమనించండి, వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే పచ్చడి చాలా టేస్ట్గా వస్తుంది. చిన్న పొరపాటు కూడా చేయొద్దండి, జాగ్రత్తగా తెలుసుకోండి, ప్రతిదీ ఫాలో అవ్వండి. వన్స్ ఒక్కసారి మీకు వచ్చాక ఎన్నిసార్లైనా మీరు ఈజీగా చేయగలుగుతారు, ఎవరికైనా చెప్పగలుగుతారు. చూస్తున్నారు కదండి, టమాటాలు 70% వరకు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దాంట్లో గోంగూర వేసేద్దాం. ఈ గోంగూరని బాగా కడిగామండి, జాగ్రత్తగా చూడండి, మట్టి ఎక్కువ ఉంటుందండి గోంగూరలో, చాలా నీట్గా కడుక్కోండి. అలాగే గోంగూర కట్ చేసేటప్పుడు అంటే తుంపేటప్పుడు కొద్దిగా కట్ అయినాయి, కొద్దిగా బాగాలేని కాస్త గమనించి మంచి గోంగూర వాడండి. అలాగే ఈ టమోటా గోంగూర పచ్చడి అద్భుతంగా ఉంటుందండి. లంచ్లో చేసుకోండి. లంచ్లో చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే సాయంత్రం పూట అంటే ఉదయం పూట అంటే లంచ్ టైంలో ఏంటంటే కూర మామూలుగా రైస్తో తింటాం. అలాగే ఈవినింగ్ పూట మజ్జిగతో ట్రై చేయండి, అంటే మజ్జిగ అన్నంతో ట్రై చేయండి, అదొక రకమైన టేస్ట్. రెండు రకాల టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే రైస్ టాపిక్ వచ్చింది కాబట్టి మీకు విషయం చెప్తున్నానండి, సాధ్యమైనంత వరకు మీరు రైస్ తెచ్చేటప్పుడు స్టీముడ్ రైస్, రా రైస్ అని కొంచెం ఉంటాయి. రెండు సన్న బియ్యమే, కానీ ఒక్కోసారి చూసారా స్టీముడ్ రైస్ అని ఉంటుంది, 40 43 అలా ఉందనుకోండి, రా రైస్ వచ్చి ఒక 2 రూపీస్ ఎక్కువ ఉంటుంది. ఆ తేడా ఎందుకు ఉంది? కాబట్టి సాధ్యమైనంత వరకు స్టీముడ్ రైస్ కాకుండా మీరు తీసుకోండి, ఓకేనా? చిన్న సజెషన్ అండి అది. మీకు అదే ఇష్టమైతే అదే వాడండి, అది వేరే విషయం. అలా కలిపేసుకోండి, మగ్గ పెట్టుకోవాలండి ఓ 3 or 4 minutes వరకు అలా మగ్గ పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ ఉండండి. మేము ఎంత ప్రయత్నం చేసినా సరే అస్సలు వంట రాని వాళ్ళకి వంట నేర్పించటం అండి. కేవలం ఆ కాన్సెప్ట్తో మాత్రమే వీడియోలు చేస్తాం. దయచేసి అర్థం చేసుకోండి. ఏమన్నా కొత్తగా వీడియోలు చూసేవాళ్ళు ఎందుకు ఎంతసేపు చెప్తున్నారు అనుకోవద్దండి. మనకు వచ్చు, కొంతమందికి రాదు కదా, వాళ్ళ కోసం దయచేసి అర్థం చేసుకోండి. అలా వేసుకొని బాగా మగ్గనిస్తాం. చూస్తారు కదండి, గోంగూర టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో, దాదాపు రెడీ అయిపోయిందండి. దీన్ని ఏం చేద్దామంటే చల్లారనివ్వాలి, తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ లోపల మనం మిక్సీ దగ్గరికి వెళ్ళిపోదాం. దాంట్లో సాల్ట్ వేసేస్తాం, చూసుకోండి సాల్టు, తర్వాత పసుపు, తర్వాత ఏం చేద్దాం, ఆ పక్కన చల్లారుతూ ఉంటుందండి. ఈలోగా మనం మిక్సీ వేసుకుంటున్నాం. చిన్నులపాయలు అండి, చూసారు కదా, చిన్నులపాయలు మూత పెట్టేసేసి మిక్సీ వేసి పౌడర్లాగా చేసేసుకుందాం. ఓకేనా? చూడండి, మిక్సీ అలాగా మిక్సీ వేసేసుకున్నాం మొత్తం అంతా. చూసారు కదా, ఈలోగా పక్కన చల్లారిపోయింది కదా, దాన్ని కూడా మిక్సీలో వేసేసుకోండి. ఆ పౌడర్లోనే వేసేయాలన్నమాట. తర్వాత చింతపండు పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. ఓకేనా? చూసారు కదండి, మిక్సీ వేసేసుకున్నాము. తర్వాత బాండి పెట్టేసాం. బాండి కూడా హీట్ ఎక్కింది. ఆయిల్ వేసేయండి దాంట్లో. ఇక పోపు పెట్టేసుకోవటం అనమాట. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. తర్వాత పోపు గింజలు అవన్నీ పక్కన పెట్టినాం కదా, అవి వేసేయండి. ఒకసారి కలపండి. పోపు పెట్టుకోవడం కామనే కదండి, అయినా సరే ఎందుకు చూపిస్తున్నామంటే కొద్దిగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అండి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసేయండి. ఒకసారి కలిపేసేయండి. తర్వాత ఇంగువ ఇంతవరకు వేసాం కదండి, ఇలా కలుపుకున్నాం కదా. కలిపిన తర్వాత ఒకసారి మీరు కరివేపాకు కూడా వేసేయండి. ఇప్పుడు ఇది చాలా ముఖ్యమైన విషయం అండి, మీరు బాగా గమనించండి. ఇక్కడే ఇప్పుడు ఇలాగ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేస్తున్నాం. ఈ ఉల్లిపాయలు వేసేటప్పుడు ఏంటంటే ఎక్కువసేపు వేయించండి, జస్ట్ అలా వేసి ఒక 20 సెకండ్ 30 సెకండ్ అలాగా లైట్గా ఫ్రై చేసేయండి, అంతే. ఇక ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట. ఓకేనా? అలా ఆ పొయ్యి ఆపేసేయండి. పొయ్యి ఆపేసేసి దాంట్లోనే ఫ్రై చేసేయండి. ఓకేనా? అది చాలా చిన్న టెక్నిక్, చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, స్టవ్ ఆపేసినా సరే ఆయిల్ లైట్గా మరుగుతుంది. దాంట్లోనే మీరు మిక్సీ వేసుకున్న ఆ పచ్చడిని, చట్నీ అండి, రోజువారీ పచ్చడి అండి ఇది. 2 పూటలకు వస్తుంది, చక్కగా చేసుకోవచ్చు. గోంగూర టమాటా పచ్చడి ఆ వేడి ఆయిల్లోనే కలిపేసేయండి చక్కగా. చూస్తున్నారా, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, అదేనండి పచ్చడి మహత్యం. వెజిటేరియన్లో ఉన్న గొప్ప మహత్యం అదేనండి.
చాలామంది కూడా పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారంటే అండి, మన ఇస్తట్లో కానీ కంచంలో పెట్టుకున్న పదార్థాలన్నీ ఒక్కసారి చూసి, కళ్ళతో చూసి ఆ తర్వాత తినమన్నారు. ఎందుకో తెలుసా? అంత అద్భుతమైన ఆరోగ్యం దాంట్లో ఉందండి. జస్ట్ ఎప్పుడైతే మనం అలా చూస్తున్నామో ఆ నోట్లో నీళ్లు ఊరుతాయి. నీళ్లు ఊరటం వల్ల జీర్ణాశయం అద్భుతంగా పనిచేసి చక్కగా మంచి ఫుడ్ని ఎంజాయ్ చేయగలుగుతాం. ఎప్పుడు ఫుడ్ పెట్టగానే తినకూడదండి, కాస్త ఒక్కసారి అసలు ఏం పెట్టారు అని చూడాలి. రెడీ అయిపోయింది కదండి. ఇక చివరగా క్లైమాక్స్, కొత్తిమీర. కొత్తిమీరని చక్కగా లైట్గా చిన్న చిన్న సన్న కాళ్ళు ఉన్నా ఏం పర్లేదండి, అలా కొత్తిమీర చల్లుకోండి. రెడీ అయిపోయింది. ఓకేనా? అలాగే ఇంత చక్కటి వీడియో మీకు చూపించాం కదండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఇంకా ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో అడగండి. అలాగే మీరు ట్రై చేయండి, ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you. Me 64 Arts.